కేటీఆర్ టీఎస్పీఎస్సీ పేపరు లీక్ అయినప్పుడు ఏమన్నాడు? ఇద్దరు వ్యక్తుల వల్లనే ఈ సంస్థకు చెడ్డ పేరు వచ్చిందని ఆయనకు చెప్పిండు విలేకరుల సమావేశంలో. ఒక వ్యక్తి అయితే కేటీఆర్ పిఏనే తిరుపతి ఎంక్వైరీలో దొరికిండు. కేటీఆర్ మండలంలో ఆరు అదేవిధంగా తిరుపతి ఉన్న మండలంలో పరీక్షలు రాసిన వాళ్ళు వందకు వంద మంది పాస్ అవుతారా భయ్? అన్ని వంద మార్కులు వస్తాయి వీళ్ళకు. మొత్తం ఎంక్వైరీలో తేలిర్రు ఇప్పుడు వీళ్ళంతా. ఇప్పుడు అరెస్టుకు సిద్ధమయ్యారు తిరుపతిని. ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి ఇంకొక మంచి పని చేస్తున్నాడు, షబ్బాష్, ఇది లీక్ అయ్యింది. వీళ్ళు పదేళ్ల సంది ఏవే కొన్ని ఫైళ్ళ మీద డౌట్ ఉన్నాయి అన్నీ మళ్ళీ రివర్స్ తెప్పిస్తుర్రు అయ్యా. ఇలా నంగేవారం అంతగా బయటకు వస్తా చూస్తావరి. మొత్తం నాశనం చేసి కూకురా నాయన తెలంగాణని. ఒకటా రెండా మీ లంగేవారం చూస్తే నూట తొంభై ఆరు కథలు ఉన్నాయి మీవి. శబాష్ ముఖ్యమంత్రి గీ పని చేయి.